హైదరాబాద్ మినీ ట్రక్ డ్రైవర్ల డిమాండ్స్. మేము రోజూ కష్టపడి పనిచేసే డ్రైవర్లం. కానీ పోర్టర్ లాంటి సంస్థలు అమలు చేస్తున్న అన్యాయమైన నిబంధనల వల్ల మాకు భారీ నష్టం జరుగుతోంది. మా కష్టానికి తగ్గ ఫలితం రావడం లేదు. డ్రైవర్ల తరపున మా ప్రధాన డిమాండ్స్ ఇవి. 1. న్యాయమైన కిరాయి మరియు కమిషన్ విధానం. ప్రస్తుతం కిరాయిలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒకప్పుడు 1000 రూపాయలున్న కిరాయి ఇప్పుడు 500 రూపాయలకి తగ్గించారు. దీనికి అదనంగా 20% కమిషన్ తీసుకుంటున్నారు. దీనివల్ల డ్రైవర్ల కష్టానికి తగిన ఆదాయం ఉండడం లేదు. కనీస బేస్ ఫేర్ను ఖచ్చితంగా పెంచాలి. 3 వీలర్ ట్రాలీ ఆటో, కుడివైపు చూపుతున్న బాణం, 400 రూపాయలు. టాటా ఏస్ 7 ఫీట్, కుడివైపు చూపుతున్న బాణం, 500 రూపాయలు. అశోక్ లేలాండ్ దోస్త్ 8 ఫీట్, కుడివైపు చూపుతున్న బాణం, 600 రూపాయలు. బోలెరో 9 నుండి 10 ఫీట్, కుడివైపు చూపుతున్న బాణం, 800 రూపాయలు, మైనస్ 900. 2. అన్యాయమైన సస్పెన్షన్స్ మరియు స్కోర్ సిస్టమ్ రద్దు. కస్టమర్ రైడ్ క్యాన్సిల్ చేసినప్పుడు డ్రైవర్ స్కోరు తగ్గించడం, అవాంఛితంగా 2 నుండి 3 రోజులు సస్పెండ్ చేయడం తక్షణమే ఆపాలి. కస్టమర్ తప్పున్నా కూడా డ్రైవర్ స్కోరు తగ్గించడం అన్యాయం. దీనివల్ల డ్రైవర్లు తరచూ సస్పెండ్ అవుతున్నారు. ఈ అన్యాయమైన క్యాన్సిలేషన్ స్కోరు సిస్టమ్ను పూర్తిగా రద్దు చేయాలి. 3. వెయిటింగ్ మరియు క్యాన్సిలేషన్ ఛార్జీల విధానం మార్పు. ఒక గంట ఉచిత వెయిటింగ్ ఇవ్వడం సరికాదు. డ్రైవర్ సమయం కూడా విలువైనది. కాబట్టి 15 నిమిషాల తర్వాత వెయిటింగ్ ఛార్జీలు మొదలు కావాలి. కస్టమర్ బుకింగ్ను రద్దు చేసినప్పుడు డ్రైవర్కు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి. డ్రైవర్ 4-5 కిలోమీటర్లు ప్రయాణించి పికప్ లొకేషన్కు చేరుకున్న తర్వాత కస్టమర్ క్యాన్సిల్ చేస్తే ఇంధనం మరియు సమయం నష్టాన్ని భర్తీ చేసే ఛార్జీ తప్పనిసరిగా చెల్లించాలి. 4. తప్పుడు బుకింగ్స్ మరియు పికప్ లొకేషన్ మార్పులకు రక్షణ. కస్టమర్ 3 వీలర్ బుక్ చేసి ఆ తర్వాత 4 వీలర్ లోడ్ చేయమని అడిగితే అది డ్రైవర్ తప్పు కాదు. ఇలాంటి సందర్భాల్లో క్యాన్సిల్ చేస్తే డ్రైవర్కు గుడ్విల్ పేరిట ఖచ్చితమైన నష్టపరిహారం ఇవ్వాలి. కస్టమర్ పికప్ లొకేషన్ను మార్చినప్పుడు అదనపు ఛార్జ్ ఖచ్చితంగా యాడ్ అయ్యేలా సిస్టంలో మార్పులు చేయాలి. ఒక అడ్రస్ పెట్టి మరో అడ్రస్కు రమ్మంటే అదనపు దూరాన్ని పరిగణనలోకి తీసుకోవాలి. 5. మెరుగైన కస్టమర్ సపోర్ట్. ట్రిప్లో ఉన్నప్పుడు డ్రైవర్లకు ఏ సమస్య వచ్చినా వెంటనే కస్టమర్ కేర్ సపోర్ట్ అందుబాటులో ఉండాలి. ప్రస్తుత విధానంలో ఫోన్ కాల్స్ వెంటనే కనెక్ట్ కావడం లేదు. డ్రైవర్లకు అత్యవసర సహాయం అవసరం. ఈ డిమాండ్స్ను మేమంతా కలిసి ఈ నెల 15వ తేదీన పోర్టర్ ఆఫీస్కి వెళ్లి అధికారులకు నేరుగా సమర్పిస్తాం. డ్రైవర్ల జీవనోపాధిని రక్షించడానికి, మా కష్టానికి సరైన గుర్తింపు ఇవ్వడానికి ఇది చాలా ముఖ్యం. ఈ డిమాండ్స్ను పోర్టర్ యాజమాన్యం వెంటనే అంగీకరించి మా జీవితాలకు గౌరవం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.